మన శరీరంలో అత్యంత ముఖ్యమైన ద్రవం రక్తం. బయటికి చూస్తే ఒకే ఎరుపు రంగు ద్రవంగా కనిపిస్తుంది, కానీ మైక్రోస్కోప్ లో చూస్తే ఒక చిన్న బొట్టు రక్తం లోపల అద్భుతమైన ప్రపంచం కనిపిస్తుంది. అసలు రక్తం ఎలా ఉంటుంది, అందులో ఏ ఏ కణాలు ఉంటాయి, వాటి పనితీరు ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మనం చూడబోయేది ప్లాస్మా. ఇది రక్తంలో యాభై ఐదు పర్సెంటేజ్ ఉంటుంది. పసుపు రంగులో ఉండే ఈ ద్రవం మన శరీరంలో పోషకాలు, హార్మోన్లు, ప్రోటీన్లు, వ్యర్థాలు ఇవన్నీ ఒక చోటి నుండి మరొక చోటికి తీసుకెళ్తుంది. ప్లాస్మా లేకపోతే రక్తంలోని కణాలు ఎక్కడికి ప్రయాణించలేవు. ఈ రక్తంలో మూడు రకాలైనటువంటి కణాలు ఉంటాయి. అందులో మొదటిది ఆర్బీసీ, అంటే రెడ్ బ్లడ్ సెల్స్, ఎర్ర రక్త కణాలు. ఇవి మన రక్తంలో అత్యధికంగా ఉండే కణాలు. ఒక బొట్టు రక్తంలో అంటే ఒక బ్లడ్ డ్రాప్లో సుమారు ఐదు మిలియన్ల ఆర్బీసీలు ఉంటాయి. ఈ ఆర్బీసీలు ఎర్ర రక్త కణాలు ఊపిరితిత్తుల నుండి ఆక్సిజన్ను శరీరంలోని ప్రతి కణానికి తీసుకెళ్తాయి. మన రక్తం ఎరుపు రంగులో కనిపించడానికి కారణం మన ఎర్ర రక్త కణాల్లో ఉండేటువంటి హీమోగ్లోబిన్. ఈ హీమోగ్లోబిన్ ప్రతి ఆర్బీసీలో ఉంటుంది. ఆక్సిజన్ను బలంగా పట్టుకొని శరీరంలోని ప్రతి భాగానికి తీసుకెళ్తుంది. మన శరీరానికి శక్తి అందడానికి దీని పాత్ర చాలా కీలకం. హీమోగ్లోబిన్ తగ్గితే దాన్ని రక్తహీనత లేదా అనీమియా అంటారు. అసలు ఈ ఆర్బీసీలు ఎక్కడ తయారవుతాయి? మన ఎముకలలో ఉండే బోన్ మ్యారో, ఎముక మజ్జ అనే ప్రాంతంలో ఈ ఆర్బీసీలు, ఎర్ర రక్త కణాలు తయారవుతాయి. ప్రతిరోజు మన శరీరం కొన్ని లక్షల కోట్ల ఆర్బీసీలను తయారు చేస్తుంది. ఇక రక్తంలో ఉండేటువంటి రెండవ రకమైనటువంటి కణాలు డబ్ల్యూబీసీ, అంటే వైట్ బ్లడ్ సెల్స్, తెల్ల రక్త కణాలు. ఇవి మన శరీరానికి ఒక రక్షణ వ్యవస్థలాగా పనిచేస్తాయి. ఒక బ్లడ్ డ్రాప్లో, ఒక బొట్టు రక్తంలో సుమారు ఏడు వేల నుండి ఎనిమిది వేల డబ్ల్యూబీసీలు మాత్రమే ఉంటాయి. సంఖ్య తక్కువైనా వీటి శక్తి మాత్రం చాలా ఎక్కువ. ఎప్పుడైనా మన శరీరంలోకి ఏదైనా బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, ఫంగస్ కానీ ప్రవేశించినట్లయితే వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని నాశనం చేస్తాయి. ఈ తెల్ల రక్త కణాలు ఎప్పుడైనా మన శరీరంలోకి ఏదైనా బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, ఫంగస్ కానీ ప్రవేశిస్తే వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని నాశనం చేస్తాయి. ఇక మన రక్తంలో ఉండేటువంటి మూడవ రకమైనటువంటి కణాలు ప్లేట్లెట్. ఈ ప్లేట్లెట్స్ రక్తం గడ్డకట్టడానికి చాలా అవసరం. మనకు ఎప్పుడైనా ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ, ఏదైనా గాయపడ్డప్పుడు కానీ మన శరీరంలోంచి రక్తం ఎక్కువగా బయటికి వెళ్లకుండా, ఎక్కువగా బ్లీడింగ్, రక్తస్రావం కాకుండా కాపాడేవే ప్లేట్లెట్. ఒక బొట్టు రక్తంలో సుమారు రెండున్నర లక్ష ప్లేట్లెట్స్ ఉంటాయి. ప్లేట్లెట్స్ తగ్గితే రక్తస్రావం ఎక్కువగా జరుగుతుంది. డెంగ్యూ వంటి వ్యాధుల్లో ఈ ప్లేట్లెట్స్ బాగా తగ్గిపోతాయి. ఇలా ఒక బొట్టు రక్తంలో ఈ ప్లాస్మా, ఆర్బీసీలు, డబ్ల్యూబీసీలు మరియు ప్లేట్లెట్స్ ఇవన్నీ కూడా కలిసి పనిచేస్తాయి. ఇలా ఈ నాలుగు భాగాలు శరీరానికి ఆక్సిజన్, రక్షణ, శక్తి అన్నింటినీ అందిస్తాయి. మన రక్తం ఆరోగ్యంగా ఉండాలంటే ఆకుకూరలు, బీట్రూట్, క్యారెట్, దానిమ్మ తీసుకోవాలి. నీరు ఎక్కువగా తాగాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ప్రోటీన్ ఫుడ్స్ మరియు ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. జంక్ ఫుడ్ ని బాగా తగ్గించాలి. మన రక్తం బాగుంటే శరీరంలోని ప్రతి భాగం చక్కగా పనిచేస్తుంది. ఇలా ఒక చిన్న బొట్టు రక్తం లోపల ఒక అద్భుతమైన ప్రపంచమే ఉంది. మన శరీరం ఎంత క్రమబద్ధంగా, ఎంత ఖచ్చితంగా పనిచేస్తుందో ఇది చూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.